యాంకర్ లాస్య పరిచయం అవసరం లేని పేరని చెప్పొచ్చు. అప్పట్లో స్టార్మా మ్యూజిక్లో ప్రసారమైన సంథింగ్ స్పెషల్ షో ద్వారా యాంకర్గా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఆ తరువాత కెరియర్లో కొంతకాలం బ్రేక్ తీసుకున్న లాస్య తిరిగి బిగ్ బాస్ సీజన్ 4 ద్వారా రీ ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యారు. లాస్య భర్త మంజునాథ్ కూడా అందరికీ బాగా సుపరిచితమే. ఇద్దరూ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు. అయితే లాస్య కొత్త ఇల్లు కట్టుకుంటున్న సంగతి తెలిసిందే. ఆ ఇంటి కన్స్ట్రక్షన్కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ని కూడా లాస్య తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తుంది. అయితే ఆ ఇంటి గృహప్రవేశం ఈ రోజు హైదరాబాద్లో చాలా వైభవంగా జరిగింది. పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ లాస్య గృహప్రవేశానికి హాజరయ్యి తమ బెస్ట్ విషెస్ని తెలియజేశారు. లాస్య హౌస్ వార్మింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో లాస్య ట్రెడిషనల్ లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన పలువురు నెటిజన్లు లాస్య మంజునాథ్ కపుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే వైరల్ అవుతున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thanks for.